ఒక వ్యక్తి దొంగతనం చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక మొబైల్ కానీ, ఒక డబ్బు సంచి కానీ, ఒక ల్యాప్టాప్ కానీ ఉందనుకోండి, ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తాడో తెలుసా? తిన్నగా చూస్తాడండి. తర్వాత ఏమో ఇటుపక్క చూస్తాడు, తర్వాత ఏమో ఇటుపక్క చూస్తాడు. ఎవ్వరూ లేరనుకో ఆ వస్తువును అలా తీసుకుని అలా జోబులో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతాడు పట్టుకెళ్ళిపోతాడు. కానీ పైకి చూస్తాడా? పైకి చూస్తాడండి? పైకి చూడ్డు. ఎందుకు చూడ్డనుకుంటున్నారో? అసలైనటువంటి సీసీ కెమెరా దేవుడు పైనే పెట్టాడండి. మనం బ్యాంకుల్లోనో బంగారు షాపుల్లోనో పెట్టాడనుకుంటున్నాం సీసీ కెమెరా. కాదండి, అసలైనటువంటి సీసీ కెమెరా పైనే ఉందండి. అసలు ఆ మనిషికి చావు తెలివితేటలే రాకముందే ఆకాశాన్ని అంతరిక్షాన్ని అధిగమించేటువంటి ఒక అతిపెద్ద సీసీ కెమెరాగా దేవుడు పరలోకంలో నుంచి ప్రతి వస్తువును చూస్తూ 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 ఉన్నాడండి. ఆయన కంటికి కనిపించలేనటువంటి ఏ వస్తువు లేదు. ఆయన కంటికి కనిపించలేనటువంటి ఏ జంతువు లేదు. ఆయన కంటికి కనిపించలేనటువంటి ఏ మనిషి కూడా లేడండి. ప్రతిదీ ప్రతిదీ కూడా దేవుడు చూస్తున్నాడు. మనం చేసేటువంటి దొంగతనాలు దేవుడు చూస్తున్నాడు. మనం ఎదుటి వాళ్ళతో చేసేటువంటి వ్యభిచారాలు ఉంటాయి చూసారా, అక్రమ సంబంధాలు ఉంటాయి చూసారా, వీటన్నిటిని కూడా దేవుడు అబ్జర్వ్ చేస్తున్నాడు. ప్రతీది ప్రతీది అబ్జర్వ్ చేస్తున్నాడండి దేవుడు. ఎవ్వరూ లేరు కదా అని మన దగ్గర ఉన్నటువంటి వస్తువులను తీసేసుకుని జోబులో పెట్టేసుకుందాం, దాచేసుకుందాం, ఇంటికి పట్టుకెళ్ళిపోదాం అంటే పనవదండి. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి వస్తువులను దొరికింది దొరికినట్టు పట్టుకెళ్ళిపోయావు అనుకో, ఏదో ఒక రోజు నువ్వు దేవుని చేతిలో పడతావు. ఆ రోజు ఖచ్చితంగా మనకు ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? దేవుని చేతిలో పడుట బహుభయంకరం, బహుభయంకరం. సో మనం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
దేవుడు ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అడుగడుగు గమనిస్తున్నాడు.
దేవుడు ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అడుగడుగు గమనిస్తున్నాడు. జీవ మార్గమును మరణ మార్గమును నీ ఎదుటే ఉంచాడు. మేలు కీడులను వివేచించి ముందడుగు వేయమన్నాడు. ఆకాశాలకు ఎక్కిపోయిన అక్కడను ఉన్నాడు, పాతాళంలో దాక్కున్నా నీ పక్కనే ఉండగలడు. దేవుడు ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అడుగడుగు గమనిస్తున్నాడు. దేవుడు ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అడుగడుగు గమనిస్తున్నాడు. దేవుడు ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అడుగడుగు గమనిస్తున్నాడు. దేవుడు ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అడుగడుగు గమనిస్తున్నాడు.